Hello guys, welcome to SRI KNR FOODIES. నేను ఈరోజు ఏం చేస్తున్నాను అని అంటే, మనం సిటీకి వెళ్ళినప్పుడు క్యారేజ్ చూస్తుంటామండి, ఇంత ఇంత ఉంటాయి. వాటిని ఛాయ్లో ముంచుకుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అదే క్యారేజ్ని మనం హోమ్ స్టైల్లో నేను చేసి మీకు చూపిస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి ఛాయ్లో ముంచుకొని తింటే అమోఘం అండి. దాని ప్రాసెస్ అయితే ఇప్పుడు ఉంది, స్కిప్ చేయకుండా చూసేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను, మరి వెళ్దామా, చూసేద్దాం పటండి.
ఇక నేను ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నానండి. అందులోకి మనం క్యారీలు చేయాలంటే మైదా పిండి అయితే తీసుకున్నానండి. గోధుమ పిండి అయితే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా రాదు, మైదా పిండితో అయితే మంచి క్రిస్పీగా వస్తుందండి. అండ్ మనం ఓవెన్లో పెట్టి చేస్తలేమండి, మనం ఇంట్లో హోమ్ స్టైల్ ఏ విధంగా చేస్తారో అదే విధంగా చేస్తున్నాం. నేనైతే ఒక మైదా పిండిని అయితే ఒక 2 కప్పులు అయితే తీసుకున్నాను. తర్వాత దానికి తగినంత సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. ఇక మంచిగా సాల్ట్ ఉన్న ఆ మైదా పిండి మంచిగా కలిసే విధంగా కలిపేసేసుకోండి. ఇక కలిసిన తర్వాత ఏం చేస్తానంటే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసుకున్నానండి. ఇక ఆయిల్ పోసేసుకున్న ఆ ఆయిల్ ఆ మైదా పిండి మొత్తం మంచిగా మిక్స్ అయ్యి లేయర్ లేయర్లు రావాలంటే మంచిగా కలిపేసేసుకోండి. మనకు క్యారీలు అంటే లేయర్ లేయర్ ఉంటుంది కాబట్టి మంచిగా రావాలంటే మంచిగా కలిపితేనే మంచిగా వస్తుందండి. ఇప్పుడైతే కలిపేసుకున్నామండి. ఇక తర్వాత ఏం చేస్తున్నా అంటే వాటర్ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టాయండి, ఇందులో తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి కాబట్టి వాటర్ అయితే పోసేసుకున్నానండి. వాటర్ పోసేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుంటే కలిపేసేసుకోండి. ఎందుకంటే మొత్తం ఒక్కసారి పోసే వరకు ఏమవుతుంది అని అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది. మనకు కావాల్సిన క్వాంటిటీలో పిండి రెడీ కావాలి అంటే కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుంటూ మంచిగా ముద్దలాగా తయారు చేసేసుకోండి మంచిగా. ఇప్పుడైతే కొంచెం కొంచెం కలుపుకుంటున్నా, ఇక ముద్దలాగా అయితే రెడీ అయిపోతుందండి. ఇక మీ రెడీ అయిపోయిందండి. ఇక మీరేం చేస్తారంటే ఇప్పుడు ముద్దలాగా రెడీ అయిపోయాలంటే మంచి గట్టిగా పీసేసేసుకోండి, పిసికేయండి. తర్వాత పిసికేసిన తర్వాత అదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. కొంచెం టైం పడుతుందండి కాబట్టి దానికి పైన ఒక 2 టేబుల్ స్పూన్ల మళ్ళీ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని వాటిని ఒక క్లాత్ పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. చూస్తున్నారుగా, మనకు కావాల్సిన ఒక 15 నిమిషాలు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. కావలసిన క్వాంటిటీలో మంచిగా తయారైపోయిందండి పిండి అయితే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటున్నానండి. మనకు చిన్న చిన్న చపాతీల టైపు రోటీస్ అయితే చేయాలి కాబట్టి నేనైతే చిన్న చిన్నగా కలిపేసుకొని చేస్తున్నానండి. మీరు కూడా ఇదే విధంగా చేసేసుకొని మంచిగా మనం క్యారీలు అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి ఎగ్ పఫ్ ప్రాసెస్ ఎలానో సేమ్ అదే విధంగా అండి. కానీ ఏంటంటే అందులో ఎగ్ పఫ్ అండ్ కర్రీ వేస్తాము. బట్ ఇందులో అయితే అవి ఏమీ లేకుండా టేస్టీ టేస్టీ, ఇంకా టేస్టీ అనేది సూపర్గా వస్తుందండి. And layer layer and crispy క్రిస్పీగా మనకు క్యారీస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు క్యారీస్ అంటే చాలామంది బయట సిటీలలో <coughs> దొరుకుతుందండి, ఊర్లలో అయితే అస్సలు దొరకదు. ఇప్పుడైతే మనమైతే ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మీరు కూడా చేసుకొని వేడి వేడి ఛాయలో అలా ముంచుకొని తింటే ఉంటుంది, సూపర్ అండి. ఇప్పుడైతే నేనైతే ఆ చిన్న చిన్న ముద్దలు చేసుకున్నాను కదా, తర్వాత వాటిని అయితే చపాతీల్లాగా ఒత్తేసుకున్నానండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇట్లా పిండి చల్లుకుంటూ అలా చేస్తే విడివిడిగా ఉంటుందండి, అతుక్కోపోకుండా ఉంటుంది. ఎందుకంటే మైదా పిండి కాబట్టి అట్టుగానే అతుక్కుపోతుంది. ఇక అలాగనే చపాతీలు అయితే చేసుకున్నానండి. ఇక తర్వాత ఏం చేస్తున్నానంటే ఇందులో హైలైట్ ఏంటంటే ఇదే అండి, నెయ్యి. నెయ్యి తీసుకోండి ఒక 4 టేబుల్ స్పూన్లు. అలా దానిలోనే మైదా పిండి అండి, మైదా పిండి వేసుకొని ఆ రెండు మిక్స్ అయ్యే విధంగా కలిపి. ఇది ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? ముందుందండి ప్రాసెస్. ఇది ఖచ్చితంగా చేసేది ఈ విధంగా చేసే. ఇప్పుడైతే గట్టిగా కనబడుతుంది కదా, అలా కాదండి, లూజ్గా కావాలి అంటే మంచిగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, స్మూతీ స్మూతీగా లూజ్ లూజ్గా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక మెల్లగా ఒక తప్పు తీసుకున్నాను. అందులోకి ఇంతకుముందు మనం రెడీ చేసుకున్న చపాతీ ఉంది కదండి, అదే అండి రోటీ చపాతీ ఏదో ఒకటి పిండి. ఇప్పుడైతే మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న నెయ్యితో మన పిండి కలిపి రెండు కలిపి చేసాం కదా, దాన్ని అయితే మొత్తం ఆ చపాతీకి స్ప్రెడ్ చేసేసేయండి. ఎందుకు అలా చేస్తున్నానంటే ఇంకో చపాతీ పైన పెట్టేస్తాం, లేయర్ లేయర్ రావాలి కదా, మంచిగా లేయర్ లేయర్ రావాలి కాబట్టి ఒక్కో చపాతీకి ఒక్కొక్కటి మంచిగా అతుక్కోకుండా ఉండడానికి ఇలా నెయ్యి అయితే పూస్తారండి. మీరు కూడా పోసేసుకోండి. బాగా పూస్తే రెండు విడిపోతుందండి. మీడియం మీడియం పూసేసుకుంటా ఒక్కొక్క చపాతి ఒక్కొక్క చపాతి పైన లేయర్ లాగా ఒక 4 అండ్ 5 పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఎంత లేయర్ బాగా లేయర్లు కావాలి అని అంటే బాగా పెట్టేసేసుకోండి, ఒక 5 6. ఏ లేదు తక్కువ లేయర్లు మీడియం లేయర్లు కావాలి అని అంటే ఒక 4 అయితే పెట్టేసుకోండి. నేనైతే ఒక 4 అయితే చేసేస్తున్నాను. ఇక 4 అయితే పెట్టేసిన తర్వాత దాని మీద కూడా పోసేసుకొని టోటల్గా స్ప్రెడ్ చేసేసుకొని చూస్తున్నారు కదా, సేమ్ నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా ప్రాసెస్ చేసేసండి. ఇప్పుడైతే ఒక 4 అయితే చపాతీలు పెట్టేసి వాటిపైన నెయ్యి అయితే పూసేసుకొని ఇలా మడిచేసేసండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా మళ్ళీ వేసేయండి, మడిచండి. ఇప్పుడు నాలుగు పక్కల మడిచేసాను. మరి దీన్ని ఏం చేయాలి? డైరెక్ట్ ఆయిల్ వేస్తారా? కాదండి, మళ్ళీ చపాతీ చేయాలి. ఇప్పుడు పెద్ద చపాతీ చేసేసుకోండి. మీరు ఏది అనుకూలంగా ఉంటేనే అదే విధంగా చేయండి. మీరు చాలా సన్నగా చేసుకుంటా అంటే సన్నగా చేయొచ్చు, చిన్నగా చేసుకుంటా అంటే చిన్నగా చేసేసుకోవచ్చు, పెద్దగా చేసుకుంటా అంటే పెద్ద పెద్దగా ముక్కలుగా కోసేసుకోవాలన్నట్టు. ఇప్పుడు చూడండి, నేనైతే చపాతీలాగా మంచిగా చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ లేయర్ లేయర్ రావాలి అంటే చూస్తున్నారుగా నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా చేసేసేయండి. ఇప్పుడైతే మనకు పెద్ద చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక నేనైతే కట్ చేసేసుకుంటాను. నాకు చిన్న చిన్నవి క్యారీలు కావాలి కాబట్టి నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మీకు పెద్దగా కావాలి అని అంటే పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. పెద్ద ముక్కలు చేసుకుంటే పెద్దగా వస్తుంది. నాకు చిన్నగా కావాలి కాబట్టి చిన్నగా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఏం చేస్తున్నానంటే మీరు కావాలంటే మధ్యలో ఒక్కసారి పెట్టేసుకుంటే సరిపోద్ది. నాకైతే ఇంకా చిన్నగా కావాలి కాబట్టి చిన్నగా చేసుకున్నాను. పెద్దగా అనుకుంటే ఒకటే మధ్యలో ఒక్కసారి కోసేసారంటే రెండు భాగాలు అవుతాయి. ఇక మనకైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, అంత మడిచామండి. ఇప్పుడు లేయర్ లేయర్ రావాలి అని అంటే చూసారు ఎంత ఇంకా సన్నపు కూడా చేసుకోవచ్చు, బట్ ప్రాబ్లం లేదు, ఇదైతే సరిపోద్ది మనకు క్వాంటిటీ అది. ఇప్పుడైతే క్యారీకి సరిపడా పిండితో కరెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇక నేను పెద్ద బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, బాగా కాలద్దు, ఎందుకంటే మాడిపోతాయి క్యారీస్. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లోపల మంచిగా ఉడకాలి కాబట్టి ఒక్కొక్కటి వేసేసుకోండి, ఒక్కొక్కటి ఫటాఫటా వేసేసుకోండి. అన్నీ ఒక్కసారి వేస్తే ముక్కలు ఏమంటారు అతకపోతాయండి. కాబట్టి ఇక చూస్తున్నారు కదా, లేయర్ లేయర్గా బయటకు వచ్చింది. నేను ఏ విధంగా మడిచానో అదే విధంగా బయటకు వచ్చింది. బాగా నెయ్యి పూసామనుకోండి విడిపోతుందండి. మనకు కావాల్సిన క్వాంటిటీలు చూస్తున్నారు కదా, సేమ్ మనం బయట దొరికే క్యారీలు ఎలా ఉంటుందో అదే విధంగా రెడీ అయిపోయిందండి. ఇక మంచిగా కొంచెం ఫ్రై చేసుకోండి. బాగా హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే మాత్రం 100% మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా కాల్చుకోండి మంచిగా డీప్ ఫ్రై లాగా మంచిగా కాల్చేసుకోండి. ఇప్పుడైతే మనకు క్యారీలు అయితే సరిపోయినాయండి, సరిపోద్ది. బాగా మాడితే మాత్రం టేస్ట్ అయితే ఉండదండి. ఈ క్వాంటిటీలో ఈ బ్రౌన్ కలర్లో సరిపోతుందండి. దాన్ని అయితే మంచిగా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, సేమ్ బయట దొరికే క్యారీలు ఎలా ఉన్నదో అదే విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే దాన్ని అయితే మనం వేడి వేడి ఛాయలో వేసుకొని తింటే అమోఘమండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ రావాలి అంటే ఖచ్చితంగా పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. ఇప్పుడైతే మనకు క్యారీలు అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఏం చేస్తానంటే వేడి వేడి ఛాయ ప్రిపేర్ చేసేసుకుంటా. అందులో ఈ క్యారీలు చూస్తున్నారు ఎంత క్రిస్పీగా అయినాయో చూడండి. అగో క్రిస్పీ క్రిస్పీగా సౌండ్ వచ్చేస్తున్నాయి కదా. ఇక నాకైతే వెయిట్ చేయలేకపోతున్నాను, తీసుకున్నానండి. అదైతే ఆ ఛాయలో ముంచుకొని నోట్లో పెట్టుకుంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ మాత్రం సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో తెలపండి. నచ్చితే లైక్ అయితే ఖచ్చితంగా మర్చిపోకండి. పక్కన ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, కొట్టేసేయండి. చూస్తున్నారు కదా, క్రిస్పీ క్రిస్పీ క్యారీస్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.